మాట్లాడుతున్నాం నేను అడుగుతున్నా నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ నా క్షమా చెప్పమటిరెడ్డి వెంకరెడ్డి నువ్వు గట్టిగా అడుగుతున్నా మా రక్తం వసులుతుందిరా కొమటిరెడ్డి వెంకటరెడ్డి నృత్యా కొనకా వచ్చానా కొనకాంటే ఎంత బాధ అవుతుందా కుమటరెడ్డి వెంకటరెడ్డి ఒక అమ్మ నిన్ను అడిగితే నీకేమైతుందా నీ రక్తం అసదా మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినా ఈ సమాజంలో పేద ప్రజల కోసం పనిచేశాం కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లల కోసం రాజీనామా చేసినావు ఇలాంటి లుచ్చాగాళ్ళు మా బలైన వర్గాలను చంపాలని చూస్తే ఎగిసక్సి పడతాం రా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి లుచ్చాలు నీలాంటి తాగుబాతులు నీ తన మొగ వ్యభిచారాలు మా వర్గాల చేతికి వచ్చిన నిన్ను కీసీ కేసు కోసి సంస్థ నిన్ను నల్గొండ జిల్లాలో పొంద మా జాతులు నిద్రమని చెప్పేసి కూడా గట్టిగా ఒక ఎత్తాగారి కొచ్చగారివి నల్గొండ జిల్లాలో అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యేను ఒక్కసారి ఎంపీ అయిన ఇన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేస్తాను అంటున్నావు మాకు టికెట్ ఇస్తున్నా మేము ఎమ్మెల్యేలు అవుతున్నావా మళ్ళా నువ్వే అవుతున్నావు నీ మంది బాగుంది అవుతున్నావు కానీ మా వర్గాలను చంపుతా ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు కొడకా రేపు నీ ఇంటి మీదకి వస్తున్నా రేపు నరగొండలో నీ ఆఫీస్ మీదకి వస్తున్నా నా నాకు కొమే రెడ్డి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసా అమ్ముకునే కొమట్ అనేటువంటి ఇంటి పేద మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చ కాంగ్రెస్ పార్టీ మీ వర్గాల అధికారం తీసుకొచ్చి మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదరులు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్ధశాలలు మాల మాదిగా మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు సంపుతావు ధైర్యం ద్వారా నువ్వు మొగ్గు ద్వారా రేపు పన్నెండు అని నుంచి ఇస్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్ణి నువ్వు నిన్ను పొందబెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారుల మరైన వర్గాలని బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారులకు వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతావా ఏం తప్పు చేసిండు పార్టీలో చర్చలుంటాయి పార్టీలో అవకాశాలు కోసం మేము పోరాడతాం నీ మీద కూడా పోరాడతాం కానీ భారతీయ జనతా పార్టీతో తెరవైన ఒప్పందాలు చేసుకోండి బీజేపీని గెలిపి చెప్పాం నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసావు కేవలం మంది బాగతలకు నీ తగుతలకు నీ సీసాలో సోడా కలిపేటువంటి లుత్సగాలకు మాత్రమే నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు నువ్వు ఇరవై నాలుగు గంటల లోపట ఈ బీసీఎస్సీ ఎస్టీ వర్గాలకు క్షమాపణ